ఇజ్రాయెల్పై ట్రంప్ కన్నెర్ర, జర్మనీలో మిన్నంటిన ఆందోళనలు, యుక్రెయిన్పై క్రెమ్లిన్ వార్ కంటిన్యూ. ఇలాంటి టాప్ టెన్ అంతర్జాతీయ వార్తలను ఇప్పుడు చూద్దాం. అమెరికా పరిశ్రమలో విదేశీ ఉద్యోగుల అవసరం ఉందని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. నిపుణులైన కార్మికులను అమెరికాకు తీసుకురావాలని తాను కోరుకుంటున్నానని తెలిపారు. వారి నుంచి మన కార్మికులు శిక్షణ పొందాలి, యుఎస్లో పెట్టుబడుల గురించి తాము ఆలోచిస్తామంటూ దక్షిణ కొరియా నుంచి హెచ్చరికలు రావడంతో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. గాజాలో కాల్పుల విరమణ కోసం అమెరికా చేసిన ప్రతిపాదనలపై ఇజ్రాయెల్ విరుచుకుపడటంపై తాజాగా ట్రంప్ స్పందించారు. ఖతార్ తమకు చాలా ముఖ్యమైన మిత్రదేశమని, దానిపై ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు ఇజ్రాయెల్ ఆచితూచి వ్యవహరించాలని ఆ దేశ ప్రధాని నెతన్యాహును హెచ్చరించారు. సుంకాలపై ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవర్డ్ లుట్నిక్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇండియా తన సుంకాలను తగ్గించాల్సి ఉంటుందని, లేదంటే అమెరికాతో వాణిజ్య సంబంధాలు కొనసాగించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటుందని హెచ్చరించారు. జనాభా గురించి గొప్పలు చెప్పే భారత్ అమెరికన్ మొక్కజొన్నను ఎందుకు కొనట్లేదని ప్రశ్నించారు. వలసలకు వ్యతిరేకంగా బ్రిటన్లో నిర్వహించిన భారీ నిరసన ర్యాలీపై ఆ దేశ ప్రధాని కీర్ స్టార్మర్ స్పందించారు. ఆ ఘటనను తీవ్రంగా ఖండించిన ఆయన ఆందోళనకు తగులగే ప్రసక్తే లేదన్నారు. జాతీయ జెండా ముసుగులో హింసకు పాల్పడుతున్న అతివాదులకు బ్రిటన్ ఎప్పటికీ లొంగిపోదని ప్రకటించారు. జర్మనీలోనూ నిరసనల జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. గాజాపై కొనసాగుతున్న ఇజ్రాయెల్ దాడులు జర్మనీ ప్రభుత్వం ఇజ్రాయెల్కు నిరంతర ఆయుధాలు రవాణాను వ్యతిరేకిస్తూ బెర్లిన్లో నిరసన ప్రదర్శన నిర్వహించారు. పన్నెండు వేల మందికి పైగా ప్రజలు రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపారు. ఇజ్రాయెల్కు జర్మన్ ఆయుధాల సరఫరాను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. అమెరికా, దక్షిణ కొరియా, జపాన్ సంయుక్తంగా సైనిక విన్యాసాలు చేయబోతున్నాయి. దక్షిణ కొరియాలోని జెజు ద్వీపంలో నేటి నుంచి విన్యాసాలు జరగనున్నాయి. ఇందులో భాగంగా నేవీ, వైమానిక, క్షిపణి రక్షణ కార్యకలాపాలు ప్రదర్శించనున్నాయి. ఫ్రీడమ్ ఎడ్జ్ పేరిట నిర్వహించే విన్యాసాలు శుక్రవారం వరకు కొనసాగనున్నాయి. మరోవైపు అమెరికా, జపాన్, సౌత్ కొరియా సంయుక్త విన్యాసాలపై ఉత్తర కొరియా మండిపడింది. విన్యాసాలు ప్రమాదకరమైనవని పేర్కొంటూ ఉత్తర కొరియా నాయకుడు కిమ్ జోంగ్ ఉన్ విమర్శలు గుప్పించారు. ఇది ప్రమాదకర ఆలోచన అని, నిర్లక్ష్య బల ప్రదర్శన అని తీవ్రంగా విమర్శించారు. నేపాల్లో గత వారం ప్రభుత్వ వ్యతిరేక నిరసనలు పెల్లుబికినప్పుడు వివిధ జైళ్ల నుంచి పారిపోయిన ఖైదీలు పట్టుబడ్డారు. వేలాది మంది ఖైదీలు తప్పించుకోగా వారిలో చాలా మందిని నేపాల్ పోలీసులు తిరిగి అరెస్ట్ చేశారు. మరో పదివేల మూడు వందల ఇరవై మంది ఖైదీలు పరారీలో ఉన్నారని అధికారులు తెలిపారు. కొంతమంది ఖైదీలు స్వచ్ఛందంగా జైళ్లకు తిరిగొచ్చారని అన్నారు. పాకిస్తాన్లో వరదలు విధ్వంసం సృష్టించాయి. దక్షిణ పంజాబ్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలతో పెద్ద ఎత్తున వరదలు సంభవించడంతో నూట ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. ఇరవై ఐదు లక్షల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. ప్రస్తుతం వరదలు తగ్గుముఖం పట్టినప్పటికీ విధ్వంసం స్థాయి ఇంకా కొనసాగుతోంది.